గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ముందా తుఫాను రెండో రోజు. అందరూ జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తలు పాటించండి. ఎందుకని అంటారు, గవర్నమెంట్ కూడా అలర్ట్ చేసి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. జాగ్రత్తలు అంటే ఏం కాదండి, వర్షాలు పడేటప్పుడు చెట్ల కింద నుంచోవడం కానీ, లేదంటే బయట దూర ప్రయాణాలు కానీ, ఇవన్నీ కొంచెం మనం వాళ్ళు చెప్పినప్పుడు మనం చిన్న కేర్ తీసుకుంటే కనుక కొంచెం ఇబ్బంది నుంచి అయితే దూరం అవుతాం. మామూలుగా చెట్లు అయితే చూడండి, మరి రాత్రి ఏమైనా గాలి బాగా వచ్చిందని చెట్లు అయితే పడలేదు, పూ ఆకులు మొత్తం అయితే రాలిపోయినాయండి. ఓకే, ఇది రెండో రోజు చెట్టు కొంచెం బాగానే ఉందండి గార్డెన్ పరిస్థితి. చూద్దాం, ఇంకొక రోజు ఉంది. అయితేనండి మాకు సెలవు ఇచ్చారు, కానీ సెలవు ఇచ్చినా సరే మేడమ్స్కి అందుబాటులో ఉండాలి, డ్యూటీ వేశారనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మేము పురా పునరావాస కేంద్రానికి అయితే మా డ్యూటీకి అయితే వెళ్తున్నామండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.